ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. మీరు ఎంతో అదృష్టవంతులు కాబట్టి ఈ కాలజ్ఞాన రహస్యాలను మరియు అపారమైన ధనాన్ని ఆకర్షించే ఈ శుభ వీడియోని వీక్షిస్తున్నారు. మరియు స్నేహితులారా, ఇప్పుడు మీరు అకస్మాత్తుగా ఆశ్చర్యానికి లోనవుతారు. ఎందుకంటే త్వరలో మీ జీవితంలో ఒక సానుకూల సంచలనం సృష్టించబోతుంది. అవును, నేను మీకు తెలియజేయాలనుకుంటున్నాము. ఇప్పుడు మీ అదృష్టంలో ఒక గొప్ప అద్భుతమైన మలుపైతే రాబోతుంది. మరియు స్నేహితులారా, మీకు అత్యంత ముఖ్యమైన రహస్యాన్ని తెలియజేయాలనుకుంటున్నాము. ఇప్పుడు మీ అదృష్టంలో ఒక గొప్ప అద్భుతమైన ఆట మరియు ఒక దివ్యమైన యోగం జరగబోతుంది. మీరు కేవలం ధనాన్ని ఆకర్షించడమే కాదు, తరతరాలు నిలిచిపోయే స్థిర సంపదను, అఖండ ఐశ్వర్యాన్ని సృష్టించబోతున్నారు. దానికి గల గంభీరమైన కారణం వింటే మీరు పూర్తిగా ఆశ్చర్యపోతారు మరియు పరవశించిపోతారు. అసలు మన జీవితంలో ఈ శుభ సంఘటన, ఈ రాజయోగం ఎందుకు జరుగుతుంది మరియు రాబోయే ఈ 2 రోజులలో మీతో ఏ అద్భుతమైన ఒప్పందం, ఏ దివ్య అనుబంధం ఏర్పడుతుంది, దీని ద్వారా మీ పీడించే కష్టాలు, శారీరక బంధాలు, ఆర్థిక ఇబ్బందులు అన్ని శాశ్వతంగా మూలంతో సహా ముగిసిపోతాయి అని మీరు చాలా ఆశ్చర్యపడతారు. అందుకే మీరు ఏమాత్రం భయపడకండి, దృఢంగా ధైర్యంగా ఉండండి. ఏది జరగబోతున్నా అది ఉన్నతమైన గ్రహ కదలికల మరియు సాక్షాత్తు దైవ నిర్ణయం ప్రకారం మీకు మేలు చేసే విధంగా జరగబోతుంది. ఈ వీడియో మీకు మీరు ఊహించని పరిష్కారాన్ని, భవిష్యత్తుకు సరికొత్త మార్గాన్ని చూపించబోతుంది. అవును, మరియు మీ జీవితంలో ఇప్పుడు ఒక కొత్త స్వర్ణ సమయం ప్రారంభమవుతుంది. ఇది మీతో ఒక దివ్యమైన ధైర్యవంతమైన ఒప్పందం చేసుకోవాలనుకుంటుంది. మీ అదృష్ట తాళాన్ని తెరవాలనుకుంటుంది. అందుకే మీరు ఇప్పుడు తెలివి లేని వారిలా అజాగ్రత్తగా ప్రవర్తించకూడదు. ఏమైనా జరగనివ్వండి, కానీ ముందుగా ఒకసారి మా ఈ అత్యంత విలువైన వీడియోను రహస్యంగా, శ్రద్ధగా, పూర్తిగా చూడండి. మరియు స్నేహితులారా, ఎందుకంటే ఈ రోజు ఒక అతిపెద్ద గంభీరమైన కారణం మీ ఎదుట నిలిచింది. మీరు అకస్మాత్తుగా ఊహించని ధనాన్ని, స్థిరాస్తులను, సుఖాలను మీ వైపుకు అయస్కాంతంలా ఆకర్షించబోతున్నాయి. ఈ మహత్తర విషయాలు విన్న తరువాత కొంతమంది శత్రులకు ఇది తీయగా అనిపించకపోవచ్చు, వారికి చేదుగా ఉండవచ్చు. కానీ దీని వెనక ఉన్న సత్యం, మీకు లభించే విజయం, మీ జీవితంలో వచ్చే సౌభాగ్యం చాలా తీయనిది, మధురమైనది. అంటే సరళంగా చెప్పాలంటే ఇప్పుడు మీ ఆర్థిక కష్టాలు మరియు నిరంతర మానసిక బాధలు రెండింటికి శాశ్వతమైన దివ్యమైన పరిష్కారం లభించబోతుంది. మరియు గత సంవత్సరాల క్రితం మీరు ఎంతగానో కోరుకున్నా మీకు జరగని అద్భుతం ఇప్పుడు మీకు దక్కబోతుంది. అందుకే ముందుగా మీరంతా కళ్ళు మూసుకోండి, మీ హృదయాన్ని దైవానికి అంకితం చేయండి. మరియు స్నేహితులారా, ఈ దివ్య సందేశాన్ని మనస్ఫూర్తిగా అంగీకరించి దేవుణ్ణి సర్వస్వంగా భావిస్తే ఈ వీడియోని లైక్ చేయండి. మరి కామెంట్ సెక్షన్లో భక్తి శ్రద్ధలతో తప్పకుండా జై దుర్గామాత అని తప్పకుండా కామెంట్ చేయండి. మరి స్నేహితులారా, అలాగే జై సూర్యదేవాయ నమః అని తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా చేయడం ద్వారా దుర్గామాత ఎల్లప్పుడూ మీ మేలు చేస్తుంది. అంటే మీ అన్ని సమస్యల నుండి మీకు విముక్తినిస్తుంది. మరి మీ ఆగిపోయిన పని ఏది ఉన్నా, మీ కలలు ఏవి ఉన్నా అవి త్వరలో పూర్తవుతాయి. మరి కామెంట్ సెక్షన్లో తప్పకుండా ఇలా కామెంట్ చేయండి, ఫలితం మీరే చూస్తారు. మరి స్నేహితులారా, నిజంగా ఇప్పుడు మీరంతా ఆశ్చర్యానికి గురవుతారు. మీ హృదయంలో ఒకే ఒక ప్రశ్న, ఒకే ఒక ఉత్సాహకత నడుస్తుంది. నిజంగా ఈ అద్భుతం, ఈ రాజయోగం ఎక్కడి నుండి వచ్చింది? దీని కారణంగా ఇప్పుడు గొప్ప ధనం, ఇల్లు, స్థిరాస్తి అంతా మీ వైపు ఆకర్షితం కాబోతుంది. ఎందుకంటే చాలా మంది వ్యక్తులు అత్యవసరంలో తమ విలువైన ఆస్తిని బలవంతంగా అమ్ముకుంటారు. ఇది మీకు కూడా తెలుసు. మరియు కొంతమంది డబ్బు అత్యవసరమైనప్పుడు లేదా వారి జీవితంలో కొన్ని కష్ట సమయాలు నడుస్తున్నప్పుడు వారు ఈ ఆర్థిక ఒప్పందాన్ని, ధన ఆకర్షణ ప్రయత్నాన్ని చేయవలసి ఉంటుంది. కానీ ఇప్పుడు మీపై ఎలాంటి బలవంతం లేదు, కేవలం గ్రహాల అనుకూలత మాత్రమే ఉంటుంది. అందుకే మీరు చింతించకండి, భయపడకండి. నేను దీనికి సమాధానం మీకు వివరంగా స్పష్టంగా చెప్పబోతున్నాను. మరియు ఈ సంఘటన గురించి మీరు ఏమాత్రం టెన్షన్ తీసుకోవద్దు. ఎందుకంటే స్నేహితులారా, మొదటిసారి మీ సమయమే మిమ్మల్ని నిజమైన ధైర్యంతో పరీక్షించాలనుకుంటుంది, మీ సమతుల్యతను అభినందించాలనుకుంటుంది. ఇది నిజంగా మీతో ఒక అద్భుతమైన లాభదాయకమైన ఒప్పందం చేయాలనుకుంటుంది. కానీ ఇప్పుడు మీరు కూడా ఏమాత్రం వెనకడుగు వేయకూడదు. ఎందుకంటే మీరు కూడా బలహీనులు కాదు. మీలో న్యాయం, ధైర్యం మరియు తెలివి ఏమాత్రం తక్కువ లేదు. మరియు ఇప్పుడు రాబోయే 24 గంటలలో చాలా జాగ్రత్తగా, తెలివిగా మరియు ధైర్యంగా నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. అడుగడుగున వివేకంతో వ్యవహరించాలి. మరియు స్నేహితులారా, ఎందుకంటే ఒక అఖండ తుఫాను కూడా రాబోతుంది. కానీ ఇది కేవలం అపారమైన ధనప్రాప్తి దిశ నుండి స్థిరాస్తి యోగం వైపు నుండి రాబోతుంది. కానీ దివ్య తుఫాను రావడం వల్ల మీకు ఎలాంటి నష్టం జరగదు, కేవలం అనూహ్యమైన లాభమే. అవును, మీరు మీ చెవులతో సరిగ్గా వింటున్నారు. ఇది శుభ సంకేతం. ఈ దివ్య తుఫాను రావడం వల్ల మీలాంటి అదృష్టవంతుల జీవితాలు పూర్తిగా మెరుగుపడతాయి మరియు మీ కర్మఫల బాధ కూడా తొలగిపోతుంది. మీకు మీరు ఎప్పుడు పొందలేని శాశ్వత పరిష్కారాలు లభిస్తాయి. మీ రాశికి అధిపతి శుక్రుడు, విలాసాలు, సంపద మరియు కళాత్మకతకు కారకుడు. మీ ఈ స్వభావంలో ఉన్న సమతుల్యత, న్యాయదృష్టి మరియు ప్రజాకర్షణ వలన మీరు సహజంగానే ధనాన్ని, ఉన్నత అవకాశాలను మీ వైపు ఆకర్షిస్తారు. మీరు జీవితాన్ని ఒక పోటీగా స్వీకరించి ఆర్థిక క్రమశిక్షణతో ముందుకు సాగుతారు. అయితే ఈ ప్రపంచంలో మీరు చాలాసార్లు కష్టాలను ఎదుర్కొన్నారని మాకు తెలుసు.
మీకు ప్రతి విషయం తెలుసు మరియు మీరు సజ్జనుల ద్వారానే ప్రతిదీ అర్థం చేసుకునేటటువంటి వివేకాన్ని కలిగి ఉన్నారు. కానీ ఈ రాబోయే 24 గంటలలో మీరు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీ శత్రువులు సృష్టించే చిన్నపాటి దురదృష్టకర సంఘటనలు జరిగినా వాటిని మీరు ధైర్యం, మీ తెలివి మరియు మీ సమతుల్యత దృక్పథం మాత్రమే పరిష్కరించగలవు. మరో మార్గమైతే లేదు. అవును స్నేహితులారా, మరియు ఈ సంఘటన ఏ పరిస్థితిని సృష్టిస్తుంది అనే విషయానికి వస్తే ఆస్తిని కొనడం మరియు విక్రయించడం లేదా గొప్ప ధనాన్ని ఆకర్షించడం అనేది జరుగుతూనే ఉంటుందని మేము మీకు తెలియజేయాలనుకుంటున్నాము. ఇది మీ జాతకంలో బలమైన యోగం మరియు బహుశా మీతో కూడా ఇది జరిగి ఉండవచ్చు. కాబట్టి దీని గురించి ఎక్కువ భయపడవలసిన అవసరమైతే లేదు. ఎందుకంటే మాకు సమాచారం అందింది, కానీ సమాచారం కొన్ని విభిన్న శుభకరమైన మార్పులు చేస్తుంది. మరియు స్నేహితులారా, ఏ వ్యక్తి అయినా తమ పాత ఆస్తిని అమ్మాలనుకుంటే మరియు రాబోయే 24 గంటలలో ఆ పని అతి తక్కువ సమయంలో అత్యధిక ధనలాభంతో పూర్తవుతుందని అర్థం చేసుకోండి. మరియు దీని ద్వారా అతనికి అనూహ్యమైన ధనలాభం లభిస్తుంది. మరియు మీరు ఎంత పెద్ద మొత్తంలో ఒప్పందం చేసుకుంటారో మీరు దానిని ఎప్పటికీ మర్చిపోలేరు. ఎందుకంటే మన దేవుడు సూర్య భగవానుడు కొంతమంది మాటలు విన్నాడు, వారి భక్తిని మెచ్చాడు. చాలా మంది వ్యక్తులు ఈ సమస్యతో చాలా రోజులుగా బాధపడుతున్నారు. కానీ ఇప్పుడు ఈ సమస్యకు కూడా శాశ్వత పరిష్కారం లభించబోతుంది. దీనికంటే మంచి సంకేతం మీకు ఇంకేముంటుంది? స్నేహితులారా, మీరు భయపడవలసిన అవసరమైతే లేదు. ఎందుకంటే 24 గంటలలో చాలా విభిన్న మార్పులు జరుగుతాయి. కానీ ఈ మార్పులు జరగడం వల్ల మీ హృదయం కూడా తేలిక పడుతుంది, సంతోషంతో నిండిపోతుంది. మరియు మీ జీవితంలో ఇప్పుడు అలాంటి మార్పు వస్తుంది. మీరు ఏమి కావాలంటే అది ధైర్యంగా చేయగలరు. అంటే ఒక విధంగా మీ ఇష్టం వచ్చినట్లుగా మీ ధర్మాన్ని అనుసరించి నడుచుకునే హక్కు, స్వేచ్ఛ మీకు లభిస్తుంది. మరియు మీ ఇష్టం ఎక్కడెక్కడ నడవబోతుందో కూడా మేము ప్రశాంతంగా వివరంగా మీకు చెప్తున్నాము. స్నేహితులారా, మీరు మా మాట విన్న తర్వాత దాన్ని విస్మరించకూడదు, అజాగ్రత్త చేయకూడదు. మీరు దానిని మీ జీవితం అంతా పూర్తిగా ఉపయోగించుకోవాలి. మరియు ఇప్పుడు మీ గ్రహ కదలికలు ఏర్పడబోయే లక్ష్మీనారాయణ రాజయోగం కారణంగా మీ కొన్ని కలలు కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. మీరు కొద్దిసేపు జాగ్రత్తగా ఉండాలి మరియు మీలో ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవాలి. మరియు ఈ ధైర్యాన్ని ఎక్కడ ఉపయోగించాలో కూడా మేము మీకు చెప్పబోతున్నాము. మరియు స్నేహితులారా, ఇప్పుడు గొప్ప ధనం, ఇల్లు మరియు ఆస్తి అంతా మీ వైపు అయస్కాంతంలో ఆకర్షితం కాబోతుంది. జీవితంలో అలాంటి పరిస్థితులు ఏర్పడబోతున్నాయి. ఇప్పుడు మీ శత్రులకు, మిమ్మల్ని బాధించిన వారికి చెమటలు పట్టబోతున్నాయి, వారి కష్టాలు మొదలవుతాయి. మరియు ఈ రోజు జరగబోయే ఈ శుభ సంఘటన మీ శత్రులను పూర్తిగా శాశ్వతంగా నాశనం చేస్తుంది. జీవితంలో ఈ సంఘటన ఏర్పడడం అనేది పాపపు కర్మకు దైవం ఇచ్చే శిక్ష అని అంటారు. మరియు ఈ రోజు మీ జీవితంలోని శత్రులకు ఆ శిక్ష లభించబోతుంది. మరియు ఈ 24 గంటలలో సూర్య భగవానుడి యొక్క చాలా పెద్ద న్యాయమైన నిర్ణయం వచ్చింది. మరియు సూర్య భగవానుడి కృపతో మీ అందరి జీవితంలో ఈ శుభ సంఘటన జరిగి తీరుతుంది. మరియు స్నేహితులారా, కొన్నిసార్లు జీవితంలో అలాంటి పరిస్థితులు వచ్చి నిలబడ్డాయి. ఇక్కడ మనం ప్రతిదీ ధన రూపంలో, సుఖాల రూపంలో ఆకర్షించుకోవాల్సి ఉంటుంది. మరియు కొన్నిసార్లు అలాంటి కష్టం వస్తుంది. ఆ కష్టాన్ని దూరం చేసుకోవడానికి చాలా వరకు దిగజారవలసి వస్తుంది. కానీ స్నేహితులారా, ఈ దిగజారడం అనేది పాపపు కర్మలు చేసేవారికి మాత్రమే వస్తాయని కూడా గుర్తుంచుకోండి. మరియు ఎక్కడో చూస్తే ఈ రాబోయే 24 గంటలలో జరగబోయే సంఘటన ఇప్పుడు మీ శత్రులను నిజంగా నాశనం చేసి వదిలిపెట్టబోతుంది. ఎందుకంటే ఈ రోజు వారి పాపపు కర్మల పూర్తి శిక్ష తగ్గిన ఫలితం లభించబోతుంది. స్నేహితులారా, మీ జీవితంలో కర్మల ఫలితం ఎప్పుడూ ఇలా ఉంటుందని మీరు ఊహించి ఉండరు. మరియు ఈ రోజు జరగబోయే సంఘటన మీ జీవితంలో ఎల్లప్పుడూ మీ బలహీనతను ఉపయోగించుకునే వారికి అతిపెద్ద గుణపాఠం నేర్పుతుంది. మీరు ఇతరుల బలహీనతను ఉపయోగించుకుంటే ఒకరోజు మీ బలహీనతను కూడా ఎవరైనా ఒకరు తప్పకుండా ఉపయోగిస్తారు అని అంటారు. మరియు ఎక్కడో చూస్తే ప్రజలు మీకు కొంతకాలం అంత బలహీనత కలిగించరు. అక్కడ మీరు మీ కొన్ని విలువైన వస్తువులు, భూమిని కూడా అత్యవసరంగా అమ్మవలసి వచ్చింది. కానీ స్నేహితులారా, ఈ రోజు అదే కర్మ ఫలితం మీ శత్రులకు కూడా కీడు చేసిన వారికి లభించబోతుంది. మరియు 24 గంటలలో జీవితంలో న్యాయం చాలా సరైన పద్ధతిలో వేగంగా జరగబోతుంది. మరియు ఈ న్యాయం ద్వారా మీ అందరి జీవితంలో ఇప్పుడు కళ్ళు తెరుచుకుంటారు. మరియు మీ జీవితం ఒక్కసారిగా అనుకూలంగా మారిపోతుంది. మరియు స్నేహితులారా, లక్ష్మీనారాయణ ఆరాధన మరియు మంత్రజపం గురించి కూడా తెలుసుకోండి. మరియు స్నేహితులారా, ఈ రోజున ఉపవాసం లేదా ఉదయం పూట శుచిగా ఉండి తులసి కోట వద్ద నెయ్యి దీపం వెలిగించి శ్రీమన్నారాయణ్ణి, లక్ష్మీదేవిని అత్యంత భక్తితో పూజించాలి. అలాగే ఓం శ్రీం హ్రీం క్లీం లక్ష్మీనారాయణాయ నమః అనే మంత్రాన్ని లేదా కనకధార స్తోత్రాన్ని కనీసం 108 సార్లు జపించండి. ఇది మీ రాశికి శుక్రుడి బలంతో పాటు బుధుడు మరియు విష్ణువు అనుగ్రహాన్ని ఇచ్చి మీ ఇంట్లో స్థిరధనాన్ని, అఖండ సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. మరియు తులారాశికి శుక్రుడు అధిపతి కాబట్టి ఈ రోజున పెరుగు, పాలు, పంచదార, శ్రీగంధం లేదా తెల్లటి వస్త్రాలను పేద మహిళలకు లేదా ఆలయంలో దానం చేయడం వలన ఆర్థిక ఇబ్బందులు తొలగి ధన ప్రవాహం పెరుగుతుంది మరియు శుక్ర మహాదశ బలంగా మారుతుంది. మరియు స్నేహితులారా, ఒక వ్యక్తి తన విలువైన వస్తువును కోల్పోయినప్పుడు, ఆ వస్తువు అతనికి దూరమైనప్పుడు ఎక్కడో చూస్తే అతనికి చాలా బాధ కలుగుతుంది. వారి ముఖంలో చాలా బాధ ఉంటుంది. మరియు ఎక్కడో చూస్తే ఈ బాధ మీ జీవితంలో కూడా జరిగింది. మీ బాధను ఈ ప్రపంచ ప్రజలు చాలా మంది ఆస్వాదించారు. మీ శత్రువులు, మీ కొంతమంది బంధువులు కూడా ఆస్వాదించారు.
కానీ ఈ రోజు పూర్తి లెక్క ఉంటుంది. మీరు ఎవరిదైనా ఒక రోజు నిలబడి వినోదం చూస్తే మీ వినోదాన్ని కూడా ఒక రోజు ప్రపంచం మొత్తం తప్పకుండా చూస్తుందని అంటారు. మరియు రాబోయే 24 గంటలలో జరగబోయే ఈ సంఘటన మీ జీవితంలో ఇప్పుడు సంతోషాన్ని, ఉల్లాసాన్ని తెస్తుంది. అంతేకాకుండా జీవితంలో గొప్ప విషయాల గురించి కూడా మీకు చాలా పెద్ద ఆనందాలు కూడా ఇవ్వబోతుంది. చాలా భయంకరమైన మార్పు జరిగింది. ఎందుకంటే ఇప్పుడు సూర్య భగవానుడు మీ అదృష్టంలో ఒక కొత్త రకమైన అద్భుతాన్ని చూపించబోతున్నారు. మరియు ఏదైనా దేవత యొక్క దయ మనపై ఉంటే, మన జీవితంలో ఏదైనా సమస్య నడుస్తుంటే ఆ సమస్య కూడా చాలా వరకు దూరమవుతుంది అని అంటారు. రాబోయే 24 గంటలలో మీ జీవిత సమస్య కూడా దూరం కాబోతుంది. మరియు స్నేహితులారా, లక్ష్మీమాత స్వయంగా మీతో ఒక నీడలా నిలబడి ఉంటారు. మరియు మీ జీవితంలో ప్రతి సుఖం మరియు సంపద మీకు లభించబోతుంది. మీరు జీవితంలో ఏదైనా వస్తువును ఎప్పుడైనా కోల్పోయి ఉంటే, మీకు కూడా ఏదైనా వస్తువును అమ్మవలసి వస్తే, మీ పరిస్థితి మిమ్మల్ని బలవంతం చేసి ఉంటే ఆ వస్తువు ఈ రోజు మీ వద్దకు తిరిగి రాబోతుంది, లేదా దానికంటే విలువైనది మీకు లభించబోతుంది. మీ జీవితంలో మీ సుఖ సంపదపై ఎవరైనా ఆక్రమించుకొని ఉంటే ఈ రోజు ఆ విషయం కూడా మీ హక్కు యొక్క సంతోషాన్ని మీకు తప్పకుండా ఇవ్వబోతుంది. మరియు సాక్షాత్తు లక్ష్మీమాత కృప మరియు దయ వల్ల మీ అదృష్టం పువ్వుల మాదిరిగా వికసించి పరిమళిస్తుంది. జీవితం ఒక రోజు తప్పకుండా మారుతుంది అని అంటారు. మీరు ఈ రోజు ఎవరి కన్నీటికి కారణమైతే ఒక రోజు మీరు కూడా మీ జీవితంలో ఏడవవలసి వస్తుంది. మరియు ఈ సంఘటన ఈ రోజు అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. జీవితం మద్దతు ఇస్తే మనిషి చాలా ముందుకు వెళ్తాడు. సమయం చెడ్డగా ఉంటే ఎక్కడి నుండి ఎక్కడికి తీసుకెళ్లవలసి వస్తుంది. మరియు ఎక్కడో చూస్తే మీ సమయం చాలా రోజులుగా చెడ్డగా నడుస్తుంది. కానీ ఇప్పుడు సమయం మారింది మరియు జీవితం కూడా ఇప్పుడు మారబోతుంది. మరియు స్నేహితులారా, ఈ రోజు మీ జీవితంలో నెమ్మదిగా పెద్ద సంపదను పొందబోతున్నారు, సంపాదించబోతున్నారు మరియు దానిని చాలా బాగా కొత్త జీవితంలో ఆనందించబోతున్నారు. జీవితం ఒక రోజు అందరినీ పరీక్షిస్తుంది అంటారు. మరియు మీరు కూడా జీవితంలో అది చూశారు. ఇప్పుడు జీవితం తప్పకుండా మారిపోతుంది. మరియు ఈ సంఘటన ఈ రోజు మీ జీవితంలో జరగబోతుంది. ఇది మీ జీవితాన్ని పూర్తిగా మారుస్తుంది. మరియు స్నేహితులారా, మీ అందరి పెరుగుదలకు కొత్త మార్గాలు కనిపిస్తాయి. కొత్త యోగాలు మీ జీవితంలో ఏర్పడతాయి. మీ హక్కు యొక్క సంతోషం మీకు లభిస్తుంది. మీ హక్కు యొక్క సుఖం మీకు లభించబోతుంది. మరి జీవితంలో మీరు దీనికోసం ఆరాటపడితే ఆ విషయం మీ అందరికీ ఈ రోజు తప్పకుండా లభించబోతుంది. మీరు జీవితంలో చింతించడం, ఒత్తిడి పడడం మానేయండి. ఎందుకంటే దేవుడు మీ ఆధారంగా మారారు. మరియు దేవుడు ఎవరికైనా ఆధారంగా ఉన్నప్పుడు వారి జీవితంలో చింత, బాధ, కష్టం అన్ని దూరమైపోతాయి. మీ జీవితంలోని అన్ని రకాల బాధలు మరియు కష్టాలు కూడా దూరమవుతాయి. భయపడడం మానేయండి. సుఖాలు ఆస్వాదించే సమయం వచ్చింది కాబట్టి మనసులో ఉన్న ఒత్తిడి నుండి ఇప్పుడు విముక్తి పొందే సమయం వచ్చింది. మరియు స్నేహితులారా, ఈ రోజు ఏదైనా బాధ్యత వదిలేస్తే అందులో మీ విషయం చెడిపోవచ్చు. అవును, మీరు సరిగ్గా వింటున్నారు. మీరు ఇప్పుడు ఎవరిపైన బాధ్యత వదలకూడదు. లేకపోతే ఇదే జరుగుతుంది. మీకు చాలా పెద్ద నష్టం జరుగుతుంది. ఎందుకంటే మీకు తెలుసు, సమయం వచ్చినప్పుడు ప్రజలు మారిపోతారు. ఈ రోజు మీ ముందు ఏదో ఒకటి చెప్పే వ్యక్తులు కొద్ది రోజుల్లో మీ ముందు వేరే ఏదైనా చేయవచ్చు. అందుకే మీరు ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. బాధ్యత మీది కాబట్టి ముందుగా మీరు దానిని నెరవేర్చాలి. ఎవరిపైనా వదలకూడదు. లేకపోతే అనవసరంగా మీరు తెలివి లేని వారు కూడా అయిపోతారు. అవును స్నేహితులారా, మరియు ఈ రోజు ఏదైనా స్నేహితుడు మీ నుండి సలహా తీసుకోవడానికి మీ వద్దకు వస్తారు. ఏ స్నేహితుడు మిమ్మల్ని ఎప్పుడు తిరస్కరించాడో, ఏ స్నేహితుడు ఎప్పుడు మీ సలహాను అవమానించాడో మరియు మీరు వారికి ఇచ్చే సలహా మంచి సలహా కాదని వారు భావించారు. దీని కారణంగా అతను మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నాడు. కానీ స్నేహితులారా, అతనికి షాక్ తగిలినప్పుడు అదే స్నేహితుడు ఇప్పుడు మీ ముందు సలహా తీసుకోవడానికి రాబోతున్నాడు. కానీ కేవలం పని కోసం మాత్రమే చూడండి. ఒక విషయం గుర్తుంచుకోండి, ఏ వ్యక్తి అయితే ఒకసారి దెబ్బతింటాడో అతను బాధపడతాడు. ఆ తర్వాత అతను తన పని కోసం తన వద్దకు వస్తాడు. కానీ అలాంటి వ్యక్తుల నుండి మీరు అనవసరంగా దూరంగా ఉండడం చాలా మంచిది. మరియు ఈ రోజు షాపింగ్ చేయడం వంటివి ఎక్కువగా ఉండవు. కానీ ఇంట్లో పూజకు సంబంధించి కొన్ని డబ్బులు ఖర్చు కావచ్చు. కానీ ఇందులో మీకు నష్టమైతే జరగదు. ఎందుకంటే పూజలో డబ్బు ఖర్చు అయితే పర్వాలేదు, ఎందుకంటే అది దేవుడు ఇస్తాడు. మరియు దేవుడి భక్తి కోసం మనం పూజ కూడా చేయాలి. ఇందులో మనం డబ్బు చూడకూడదు. స్నేహితులారా, దేవుడి పట్ల మనం ఏదైనా నిజమైన మనసుతో పూజ లేదా అనుష్ఠానం చేస్తే దాని ఫలితం మన జీవితంలో శుభంగానే పడుతుంది. మరియు రాబోయే 24 గంటలలో మీ జీవితంలో మీరు దేవుడి పట్ల ఏదైనా పూజా పాఠం చేస్తే దాని ప్రభావం మీ జీవితంలో మంచి ఫలితాన్ని ఇవ్వబోతుంది. మరియు అదే విధంగా 24 గంటల వ్యవధిలో స్నేహితులారా, మీరు ఏదైనా నల్ల కుక్కకు ఏమైనా తినిపిస్తే దీనివల్ల మీ జీవితంలో సుఖం మరియు సంపద పెరుగుతాయి. మరియు అంతేకాకుండా మీరు జీవితంలో మీ అభివృద్ధిని ఆపకూడదనుకుంటే మీరు ఈ సమయంలో 5 జీవులకు ఆహారం తినిపించండి. దీనివల్ల మీ జీవితంలో ధనవృద్ధి ఎప్పుడు కొరత ఉండదు మరియు జీవితంలో ఎల్లప్పుడూ సంతోషం మరియు శాంతి ఉంటుంది. మీ జీవితంలో పరిస్థితి ఏదైనా గందరగోళంగా నడుస్తుంటే, అనగా ఏదైనా విషయంలో మీకు ఎక్కువ లోపం అనిపిస్తే, మీరు నెమ్మదిగా ఏదైనా విషయంలో చాలా వెనకబడుతుంటే, కాబట్టి మీరు ముందుకు సాగవలసిన చోట మీరు వెనకబడి జీవితాన్ని గడుపుతూ వస్తున్నట్లయితే మరియు మీ వెనుకటి జీవితం ఒక రోజు దూరం కాబోతుంది. సూర్య భగవానుడి కృపతో జీవితంలో ఏదైనా మంచి చేసే అవకాశం లభిస్తుంది. మీ భవిష్యత్తులో కూడా ఒక సరైన దిశ వైపు పెంచడానికి మంచి అవకాశం లభిస్తుంది. మరియు మీ భవిష్యత్తు మీకు చాలా అవసరం ఉన్న వస్తువు ఈ రోజు మీకు తప్పకుండా లభిస్తుంది. దీని వల్ల మీ అందరి మనసులో సంతోషం మరియు సంతృప్తి రెండూ కలిసి వస్తాయి. మరియు స్నేహితులారా, మీ జీవితంలో అప్పుడప్పుడు ఏదో ఒక తప్పు చేస్తూనే ఉంటారు. ఆ తప్పు ఇదే. మీరు ఏదైనా పని చేస్తుంటే ఆ పని పూర్తిగా అయ్యే ముందు మీరు ప్రజల ముందు మాట్లాడతారు. మీ మనసులో ఏమనుకుంటారో నాకైతే తెలీదు, కానీ మీరు జీవితంలో ఇదే అనుకుంటారు. మేము ఈ పని చేస్తున్నాము అని ప్రజలకు ముందుగానే చెప్పేస్తూ ఉంటారు. దీని వలన మీ పని ఎప్పుడు చెడిపోతుంది. మరి దీనివల్ల మీరు ఎల్లప్పుడూ ఇబ్బంది పడవలసి వస్తుంది. ఈ విషయం గుర్తుంచుకోవాలి. మీరు మనసులో ఏదైనా పని చేయాలనుకుంటే దానిని ఎల్లప్పుడూ మనసులోనే ఉంచుకోండి. ఈ సమయంలో మీరు ఈ విషయం గురించి చాలా శ్రద్ధ వహించడం చాలా ముఖ్యం. మీకోసం చాలా మంచి మార్గాలు కనిపిస్తున్నాయి. వాటిలో మీకు ఒక మంచి సుఖాన్ని ఇవ్వగలవు. కానీ అదే విషయం మీరు చేయకూడదు. ఇక్కడ ఇద్దరు వ్యక్తులు మీ వస్తువులను నాశనం చేస్తున్నారు. మీ ముందు మీతో ఉండి మీకే హాని కలిగిస్తున్నారు. కాబట్టి రాబోయే 24 గంటలలో మీ జీవితంలో చిన్న చిన్న విషయాలపై శ్రద్ధ వహించడం చాలా ముఖ్యం. తద్వారా మీకు రాబోయే రోజులలో కూడా నష్టం జరగదు మరియు మీరు బాధపడవలసిన అవసరమైతే లేదు. మీ జీవితంలో అద్భుతమైన ధనయోగం మరియు సుఖశాంతులు స్థిరంగా ఉండాలని కోరుకుంటూ, మరియు స్నేహితులారా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. లేదా జై సూర్యనారాయణ మరియు జై లక్ష్మీమాత అని మనస్ఫూర్తిగా కామెంట్ చేయండి. మీరు అనుకున్నది నెరవేరుగాక. అందరికీ ధన్యవాదాలు.